అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో టేస్టీ అయిన సగ్గుబియ్యం ఫూల్ మఖానా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు ముందుగా ఒక చిన్న టీ గ్లాసు సగ్గుబియ్యం అయితే తీసుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానపెట్టుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ పాలు అయితే ఈ పాయసానికి తీసుకుంటున్నాను. ఒక కప్పు ఫూల్ మఖానా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇవి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం చేత్తో పట్టుకొని నలిపితే తునగాలండి, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అలా అవ్వాలి. తర్వాత ఇవి పక్కకు తీసేసుకొని అదే బాండిల్లో ఒక టీ స్పూన్ అయితే నెయ్యి అయితే తీసుకుంటున్నాను. అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, ఎండు కొబ్బరిని అయితే తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు అవి ఫ్రై చేసుకుంటే భలే స్మెల్ వస్తుంది కదా, అంతవరకు అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. మనం బాదం పొడినన్నా వేసుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసి వేయించుకోవాలన్నా వేసుకోవచ్చు అండి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టి అదే బాండెల్లో పాలనైతే తీసుకున్నాను. ఈ పాలు పొంగొచ్చి ఒక టెన్ మినిట్స్ పాలను కూడా బాగా మరిగించుకోవాలి. అప్పుడే ఈ పాయసానికి టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ పాయసం పలచగా ఉంటే బాగుండదు, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి పాలను కూడా ఓ టెన్ మినిట్స్ మరిగించుకోవాలి. పొంగొచ్చిన తర్వాత అవి పొంగొచ్చి మరిగేలోపు ఇప్పుడైతే బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం వాటర్ అయితే పోసుకొని కరిగించుకోవాలి. నేనైతే ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని కరిగించుకుంటున్నాను. ఇదైతే పాకమేం రావాల్సిన అవసరం లేదు, ఓన్లీ బెల్లం కరిగితే చాలు. ఇది కరిగేలోపు పాలు కూడా పొంగొచ్చేస్తున్నాయండి. పాలు పొంగొచ్చి మరిగిన తర్వాత సగ్గుబియ్యంని నానపెట్టుకున్నాను కదా, అవైతే పాలల్లోకి యాడ్ చేసేస్తున్నాను. నీళ్ళతో సహా వేస్తున్నానండి సగ్గుబియ్యం, ఎందుకంటే పాలు బాగా మరిగాయి, కొంచెం వాటరే కదా అని పోసుకుంటున్నాను. ఆ తర్వాత సగ్గుబియ్యం కూడా పాలల్లో బాగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇవి మీగడ బాగా కట్టి ఆ మీగడంతా తీసుకుంటూ మనమైతే కలబెట్టుకుంటూ అయితే ఈ పాయసం చేసుకోవాలి. చాలా బాగుంటుందండి మీగడ వస్తే ఈ పాయసానికి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే గేదె పాలు తీసుకున్నాను, అందుకే మీగడ చాలా బాగా వస్తుంది. ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చండి, నా దగ్గర గేదె పాలు ఉన్నాయి కాబట్టి అవే తీసుకున్నాను. చూడు కదా మీగడ ఎంత బాగా కడుతుందో చూసారు కదా, చాలా బాగుంటుందండి ఇలా మీగడ కడితే. ఈ పాలు కూడా బాగా మరిగి సగ్గుబియ్యం కూడా ఉడికాయండి. అప్పుడు ఫూల్ మఖానా అయితే వేసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీని బట్టే ఫూల్ మఖానా అయితే తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ఫూల్ మఖానా కూడా తీసుకోవచ్చు. నేనైతే టూ కప్స్ పాయసం వరకే చేస్తున్నాను. ఫూల్ మఖానా వేసిన తర్వాత అవి కూడా కొంచెం సేపు అయితే ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ సరిపోతుందిలేండి. అవి ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదు కదా, త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇలా పాయసం అయితే చిక్కగా ఉండాలండి, దీనికి పలసగా ఉంటే బాగోదు. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, అందులోనే నేను యాలకులు కూడా నలకొట్టి అయితే వేసుకున్నానండి. అవన్నీ వేసి కూడా టూ త్రీ మినిట్స్ కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, పా ఇదైతే రెడీ అయిపోయింది. మనం బెల్లం ముందే కరగబెట్టి పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు పోసేసుకోవచ్చు. ఇదన్నా చల్లగా అవ్వాలి, లేదా బెల్లం అన్నా కరిగించుకున్నాం కదా అదన్నా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో యాడ్ చేసుకుంటే పాలు అనేది ఇరగకుండా బాగుంటాయండి. ఇది నేనైతే అదైతే చల్లారి పెట్టుకున్నా కాబట్టి అదైతే పోసుకుంటున్నాను. ఇంతేనండి, ఈ పాయసం చాలా బాగుంటుంది. దీన్ని ఖీర్ కూడా అనొచ్చు, కాకపోతే చిక్కగా చేసుకుంటేనే దీనికి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను చేశాను కదా, చిక్కగా అలా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి ఇదైతే. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే తినచ్చు. ఇంకా పూల్ మఖానా మంచిది కదా తినడానికి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అందులోనే పైన కొద్దిగా నెయ్యిని అయితే వేసాను. అది మీ ఇష్టం అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. అంతేనండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చిక్కగా ఉండాలి. మనం కొద్దిగా నీళ్ళుగా ఉన్నప్పుడు ఆపేసుకుంటే అది చల్లారేటప్పుడు కొద్దిగా చిక్కగా అయిపోద్ది, కానీ చిక్కగానే ఉండాలి. ఈ పూల్ మఖానా పాయసం అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి.